గురించి ఎందుకు బాబు నువ్వు ఊరికే మాట్లాడుతావు? గురించి ఎందుకు బాబు నువ్వు ఊరికే మాట్లాడుతావు? అన్ని వాళ్ళు చేసినే, అన్ని వాళ్ళు చేసినే.
కేసీఆర్ కూడా ధన్యవాదాలు చెప్పింది.
పాపం ఆయన చెప్తేనే రోజు ప్రధానమంత్రి గారు పనిచేస్తున్నారు. ప్రధానమంత్రి గారు తెలియదు ఈ దేశంలో ఎవరికి ఎలాంటి టీఆర్ఎస్ వాళ్ళు చెప్తేనే గుర్తిస్తారు. అనవసరమైన వాళ్ళకేదో రాజకీయ గుర్తింపు కోసం వాళ్ళు మాట్లాడతారు. మీరు మమ్మల్ని అట్లా అడిగితే ఎట్లా? మీరు మమ్మల్ని అట్లా అడిగితే ఎట్లా? అవసరం లేని విషయాలన్నీ, అవసరం లేని విషయాలన్నీ. తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారికి అత్యున్నత పౌర పురస్కారం దక్కడం యావత్ తెలంగాణ జాతికంతా కూడా గర్వకారణం. మాజీ ప్రధానమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించినటువంటి పివి నరసింహారావు గారు తెలంగాణ బిడ్డ. ఈరోజు భారతరత్న భారత ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, భారత ప్రభుత్వానికి తెలంగాణ బిడ్డ అయిన భారతరత్న అవార్డుకు అర్హుడైనటువంటి పివి నరసింహారావు గారికి ఆ గౌరవం ఇవాళ అందించడం తెలంగాణ ప్రజలందరికీ గర్వకారణం. మా అందరి తరఫున, తెలంగాణ ప్రజలందరి తరఫున భారత ప్రభుత్వానికి, ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున వారికి ఎన్నో అవమానాలు జరిగిన సందర్భాలను మనం అనేక సార్లు మీడియాలో ఎప్పుడు చర్చ జరుగుతూ ఉంటుంది. రెండు వేల నాలుగులో డిసెంబర్లో ఆయన మరణించినప్పుడు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఎక్కడైతే పార్టీ కార్యాలయం ఢిల్లీలో ఉందో వారి యొక్క మృతదేహాన్ని ఏఐసిసి కార్యాలయంలోకి అనుమతించలేదని వారిని తీవ్రంగా అవమానించినటువంటిది కూడా కాంగ్రెస్ పార్టీ ఎంత తీవ్రంగా వారిని అవమానించిందో, వారి కుటుంబ సభ్యులు ఎంత ఎంత ఆవేదన వ్యక్తం చేశారో మనం చూడడం జరిగింది. నైంటీ సిక్స్లో ఓడిపోతే కూడా ఆ ఓటమిని పివి నరసింహారావు గారి మీద నింద వేసినటువంటి పరిస్థితి ఆనాడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇంతకాలం కూడా ఎక్కడ కూడా ఎవరికి కాంగ్రెస్ పార్టీ పివి నరసింహారావు గారికి ఏ రోజు కూడా ఆ ప్రశంసలను ఇవ్వలేదు. వారు ఎంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి కానీ, దేశానికి కానీ, అప్పుడున్న ప్రభుత్వానికి కానీ వారు అందించినటువంటి సేవలను గుర్తించి కూడా వారు గుర్ వారు గౌరవింపబడకుండా అవమానింపబడ్డారంటేనే ఇప్పటికీ అందరూ చెప్పుకుంటారు. ఎక్కడైనా బయట పెద్ద డిస్కషన్ జరుగుతుంటుంది, పివి నరసింహారావు గారికి వారు మరణించినప్పుడు అంత్యక్రియల సందర్భంగా ఎంత పెద్ద ఇన్సల్ట్ చేసింది, వారిని ఢిల్లీలో ఉంచకుండా ఎంబడే తెలంగాణకు పంపించేసింది అనేటటువంటి విషయాన్ని కూడా, అంటే ప్రధానమంత్రులకు అందరికీ కూడా ఢిల్లీలోనే ఉంచి వారిని అందరినీ కూడా అక్కడనే ఘాట్ ప్రతి ప్రధానమంత్రికి వారి యొక్క ఘాట్స్ ఢిల్లీలో ఉంటే పివి నరసింహారావుని అప్పటికప్పుడు వారిని ఏఐసిసి కార్యాలయంలో కూడా మృతదేహాన్ని అనుమతించకుండా హైదరాబాద్ పంపించిందంటేనే ఎంత పెద్ద అవమానం జరిగిందో, వారి కుటుంబ సభ్యుల ఆవేదన ఏ విధంగా ఉందో ఇప్పటికి కూడా అది ఎవరము మర్చిపోలేనటువంటిది కూడా ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వారికి అత్యున్నత గౌరవాన్ని భారత ప్రభుత్వం అందించడం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అందించడం తెలంగాణ ప్రజలందరూ కూడా భారతీయులందరూ కూడా హర్షి హర్షించదగ్గటువంటి విషయం, తెలంగాణ బిడ్డలంతా కూడా గర్వపడాల్సినటువంటి విషయం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మా అందరి తరఫున, తెలంగాణ ప్రజలందరి తరఫున భారత ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి, ప్రధాని నరేంద్ర మోదీ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.